అందరికీ నమస్కారం అండి. టమోటా కర్రీ చూసేయండి. ఇది నాటుకాయలండి, దీంతో బాగుంటుంది, చాలా బాగా వచ్చుద్ది కర్రీ. ఇది అప్పుడప్పుడు చేస్తుంటానండి. ఈ టైంలో వస్తాయి పుల్లగా ఉండే టమోటా అనేవి. చాలా ఎర్రగా ఉన్నాయి చూడండి టమోటా. కొన్ని టమోటా తీసుకున్నాను. చాలా సింపుల్ అండి కర్రీ. అప్పుడప్పుడు చేస్తుంటా. పచ్చి కొబ్బరి తీసుకున్నాను, ఒకటిన్నర స్పూను ఉప్పు, కారం, వచ్చేసరికి ఆ ధనియాల పొడి ఇవన్నీ కలిపి వేసేసుకున్నాము. ఇప్పుడు పోపు పెట్టుకున్నామండి. మూడున్నర స్పూను ఆయిల్ వేసాను. పోపు వేసుకుందామండి. చాలా బాగుంటుందండి కర్రీ వచ్చేసరికి. ఇప్పుడు పోపు వేసుకుందామండి. కొంచెం కరివేపాకు, అది కొంచెం వేగుతూ ఉంటే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొంచెమే కొంచెం వేసుకుంటున్నాం. అది వేగుతుంది, కొంచెం ఇప్పుడు వేసుకోవాలి. ఇవి ఇవన్నీ అది కొంచెం వేగాక మనకి టమోటా, ఉల్లిపాయ, ఉల్లి ఉల్లి వేగన అవసరం లేదండి, రెండు కలిసి వేసుకోవడం అనమాట. చాలా బాగుంటుంది అసలు. అవన్నీ కూడా ఇప్పుడే వే ఒక్కసారే వేసేస్తానండి నేను. ఇది ఒక టైపు టేస్ట్ బాగుంటుంది ఇలా వేస్తే. అన్నీ కలిసి వేయటం వల్ల ఒక డిఫరెంట్ టేస్ట్ అండి. వేగితే ఒక టేస్ట్ ఉల్లిపాయ, వేగకుంటే ఒక టేస్ట్ అనమాట. ఇలానే మగ్గ పెట్టుకోవడం అనమాట. వాటర్ ఒకేసారి వాటర్ వేసేసుకొని ఉప్పు, కారం, పసుపు ఇవి ఇప్పుడు అన్నీ కలబెట్టేసుకొని ఒకేసారి వేసేసుకోవాలండి. వేసేసుకొని వాటర్ కూడా వేసేస్తున్నాను, ఒక గ్లాస్ వాటరు వేసుకొని మూత కొబ్బరి, ఆ కొబ్బరి చాలా వేసానండి. మీరు ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు ఆ ప్లేస్లో. ఒక గ్లాస్ వాటర్ వేసానండి. కలియబెట్టి మూత పెట్టుకోవడమే. బాగుంటుందండి కర్రీ వచ్చి. ఇది ఈ టైంలోనే వస్తాయండి నాటుకాయలు, మిగతా టైంలో రావన్నమాట కాయ కాయలు. అందుకని వచ్చినప్పుడే చేస్తాను. ఎండు కొబ్బరితో కూడా చాలా బాగా వస్తుంది. కొంచెం వేసుకోండి. దీంట్లో కొత్తిమీర ఏం అవసరం లేదు. అలా మూత పెట్టేసుకొని బాగా ఉడకనిచ్చుకుందాం. సగం ఉడికిందండి, ఇంకా ఉడకాలి. ఆ వాటర్ చూడండి బాగా వచ్చేసింది. ఇంకో కొంచెం దీంట్లో వచ్చేసరికి కొంచెం సాల్ట్ తక్కువ అయిందండి, వేస్తున్నాను ఒక హాఫ్, అంటే టూ స్పూన్స్ అనమాట సాల్ట్. కారం కూడా కొద్దిగా తక్కువైంది, మళ్ళీ అది ఒక హాఫ్ వేస్తున్నాను. అంటే టూ టూ స్పూన్స్ పట్టినాయి అనమాట నాకు. అరకిలోకు తక్కువ టమోటా. ఇక కొంచెం మగ్గ పెట్టేసి కలబెట్టేసుకొని కాస్త మగ్గ పెట్టేసుకుంటే రెడీ అయిపోయిద్దండి కర్రీ. నచ్చి తెగిన చేసుకోండి, బాగుంటుంది. ఇంట్లో కొత్తిమీర యాడ్ చేయట్లేదండి నేను. అదిగో చూడండి నీట్గా వచ్చేసింది. బాయ్ అండి, thank you for watching.